ఏపీజేయూ రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా డాక్టర్ కంచర్ల అచ్యుతరావు నియామకం ఉత్తర్వులు జారీ చేసిన ఏపీజేయూ రాష్ట్ర కమిటీ విశాఖపట్నం. ఈ రోజు ఫిబ్రవరి ఆరు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూని యూనియన్ ఏపీజేయూ రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు నియమితులయ్యారు. గురువారం ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టు యూనియన్ రాష్ట్ర కమిటీ ఉత్తర్వులు జారీ చేసింది. విజయవాడలోని ఒక ప్రైవేట్ హాస్టల్లో జరిగిన సమావేశం అనంతరం కంచర్లను గౌరవాధ్యక్షునికి నియమిస్తూ అధ్యక్షులు వాసుదేవనాయుడు, జనరల్ సెక్రటరీ చలాది పూర్ణచంద్రరావు, సీనియర్ ఉపాధ్యక్షులు ఎస్ఎస్ వెంకటరమణ, ట్రెజరర్ ఆర్డి ప్రసాదుల సమక్షంలో నియామక ఉత్తర్వులు అందజేశారు. ఈ సందర్భంగా జనరల్ సెక్రటరీ చలాది పూర్ణచంద్రరావు మాట్లాడుతూ, ఎన్నో సంఘాలకు చైర్మన్గా ఉన్న doctor Kancharla Achyutarao Andhra Pradesh journalist union ఏపీజేయూ గౌరవ అధ్యక్షుల్ని నియమితులవ్వడం ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ బలోపేతానికి కృషి చేయాలని కోరుతూ ఆయనకి బాధ్యతలు అప్పగించారు. అనంతరం డాక్టర్ కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ, ముప్పై ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న మంచి జర్నలిస్ట్ యూనియన్కి తన సేవల గురించి గౌరవ అధ్యక్షుని పదవి ఇవ్వడం అదనంగా ఉందన్నారు. అనంతరం డాక్టర్ కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ, ముప్పై ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న మంచి జర్నలిస్ట్ యూనియన్కి తన సేవలు గుర్తించి గౌరవ అధ్యక్షుని పదవి ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు.